This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Hi everyone, this is Ravindra Reddy. నేను ప్రజెంట్ రాయల్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి ఈరోజు జాఫరాబాద్ లోడ్ వచ్చింది. దాంతోపాటు ముర్రా గేదెలు కూడా ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి. ఒకసారి బ్రదర్ని అడిగి డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాము. ఎన్ని జాఫరాబాదీ గేదెలు వచ్చాయి ఈ రోజు లోడ్లో, ప్రజెంట్ గేదెల ధరలు ఎట్లున్నాయి, మొత్తం డీటెయిల్స్ అడుగుదాము. బ్రదర్ ఒకసారి మీ పేరు, అడ్రస్, ఎన్ని గేదెలు వచ్చాయి జాఫరాబాద్ గేదెలు, ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు దినేష్. మీరు చూస్తున్నారు royal dairy farm shamshabad. మన పాత పిఎస్ నుంచి ధర్మగిరి రోడ్ ఉంటుంది. అక్కడ వెంకయ్యనాయుడు ఫామ్ హౌస్ పక్కకు మన డైరీ వచ్చేసి ఉంటుంది. మన దగ్గర 24/7 70 to 80 animals ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి మీకు.
70 నుంచి 80 గేదెలు రెగ్యులర్గా డైరీలో ఉంటాయి.
70 నుంచి 80.
ఈరోజు లోడ్ ఏమొచ్చింది బ్రదర్?
ఈరోజు జాఫరాబాద్ వచ్చింది.
జాఫరాబాద్ వచ్చింది,
రెండు రోజుల కింద ముర్రా వచ్చింది.
ముర్రా వచ్చింది. జాఫరాబాద్ ఎన్ని వచ్చినాయి బ్రదర్?
జాఫరాబాద్ 10 వచ్చినాయి.
10 వచ్చినాయి. ఓకే, ఇది హర్యానా ముర్రానా?
హర్యానా.
ఎట్లా బ్రదర్ ఇది ఈనిందా?
ఇది 10 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుంది. ఇది చూడొచ్చు, ఈ గేదె ఈని 10 డేస్ అవుతుందంట. ప్రజెంట్ దీని దగ్గర పాలు ఎన్ని ఉన్నాయి బ్రో?
దీని దగ్గర 12 లీటర్లు రెడీ ఉన్నాయి.
12 లీటర్లు రెడీగా ఉన్నాయి. ఎవరైనా సరే 12 లీటర్లు చూసుకోవచ్చా?
చూసుకోండి, చూసుకొని తీసుకోవాలి.
2-3 పూటలు ఇప్పుడు 12 లీటర్లు రెడీగా ఉన్నాయి. 12 లీటర్లు చూసుకొని తీసుకోవచ్చు అంట. దూడ ఉందా బ్రదర్ దీనికి?
ఉంది.
దూడ ఉంది. రేట్ ఎంత చెప్తున్నారు బ్రదర్?
దీన్ని 140 చెప్తున్నాం.
140 ఫిక్సా బ్రదర్?
లేదు, బార్గెన్ అవుతుంది.
బార్గెనింగ్ ఉంటుంది. కానీ మీరు దగ్గర దగ్గర రేట్లే చెప్తారు. అంటే చాలా మంది ఏమనుకుంటుంటారు అంటే ఇప్పుడు 1,40,000 చెప్తే 90,000కు వస్తుందా, 1,00,000కు వస్తుందా అనేసి అట్లా అనుకుంటారు కదా. కానీ అంత బార్గెనింగ్ అంటే కొంతమంది అట్లా చెప్తుంటారు.
అంత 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 బార్గెన్ ఉండదు.
ఇప్పుడు 1,80,000 చెప్పి 1,20,000కి ఇచ్చేటోళ్ళు ఉంటారు.
లేదు,
కానీ ఇక్కడైతే మాత్రం రాయల్ డైరీ ఫామ్ లో దగ్గర దగ్గర రేట్లే చెప్తారు. అంటే 140 చెప్పి కొంచెం అంటే ఏదన్నా ఒక 10,000 అంతేనా తగ్గడం, అంతకంటే ఫరక్ ఉండదా?
అంతే. 10,000 దాకా కూడా ఉండదు అన్న.
ఉండదా?
ఆల్రెడీ మనము 5,000 6,000 మార్జిన్ పెట్టుకొని అమ్ముతాము అట్లా.
ఓకే, సో ఏదున్నా సరే దగ్గర దగ్గర రేటే చెప్తారు. తగ్గడం కూడా మరి అంత తగ్గడం అయితే కూడా ఉండదు, అంతేనా? చూసుకోవచ్చు గేదెను. ఎన్ని అయితే ఉంటుంది బ్రదర్ ఇది?
ఇది రెండో ఈతనా?
రెండో ఈత. చూసుకోవచ్చు, ఇది సెకండ్ లాక్టేషన్ బఫెలో అనేసి చెప్తున్నారు. మాక్సిమం మీరు ఎన్ని అయితే గేదెలు తెస్తారు బ్రదర్ ఇక్కడ?
2 3 last అంతే.
Second or third. ఎందుకు బ్రదర్ అంటే ఫస్ట్ కానీ ఫోర్త్ కానీ తీసుకురారు పోవనే
ఇప్పుడు ఆ రైతులు కూడా ఎక్కువ మనకు ప్రిఫర్ చేసేది అంతే అన్న, 2 3 ఎక్కువ దాటితే కూడా తీసుకోరు. ఇంకోటి రేటు కూడా పెట్టలేరు.
పెట్టలేరు. అంటే ఫస్ట్ ఆల్రెడీ పాలు ఇవ్వలేవు, ఫోర్త్ అంటే ఆల్రెడీ కొంచెం ఏజ్ అయిపోయింది కాబట్టి ఎవరు కూడా తీసుకోరు.
ఇవ్వరు. తీసుకో.
ఎవరికైనా సరే సెకండ్ ఆర్ థర్డ్ వాళ్ళు ప్రిఫర్ చేసేది అవే, మీరు తెచ్చేవి కూడా అవే.
సెకండ్ థర్డే ఇక మనం తెచ్చేది లాస్ట్. అంతే.
ఇది జాఫరాబాదీ జాతి గేదె. ఈ రోజు లోడ్లో వచ్చింది. పాడి గేదె, పాలిచ్చే గేదె. మీకు గేదెలు ఏవి కావాలనుకున్న స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, 9100070100 నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. వివరాలు అడిగి తెలుసుకుందాము.
ధరలు ఎట్లున్నాయి ఇప్పుడు ప్రజెంట్?
1,00,000 నుంచి 1,30,000, 1,40,000 దాకా ఉన్నాయి.
1,40,000, 1,50,000 అంటే క్వాలిటీని బట్టి రేటా?
క్వాలిటీని బట్టి రేటు, పాలను బట్టి అంతే.
పాలు ఇచ్చే పాలను బట్టి రేట్ అయితే ఉంది. పాలు ఎట్లా బ్రదర్? ఇప్పుడు ఇక్కడ గేదెలు కొన్నోళ్ళు చూసుకోవచ్చా?
2 to 3 times ఇక్కడ చెక్ చేసుకొని తీసుకొని పోవాలి. మేము చెప్పింది కాదు, మీది కూడా పైసలు పెడుతున్నారు కాబట్టి బాధ్యతతో చూసుకొని తీసుకొని పోవాలి
ఇట్లా గ్యారంటీ ఎట్లా ఉంటుంది బ్రదర్ ఇక్కడ గేదెలు కొంటే?
అన్నా.
అంటే తీసుకోపోయిన తర్వాత గ్యారంటీ ఉంటుందా? ఒక 10 రోజులు మళ్ళీ ఏమైనా డ్రాస్టిక్ చేంజ్ వస్తే పాలు చెప్పినా ఇవ్వకపోయినా కానీ సరే గేదెను మార్చి గేదెను అయితే రీప్లేస్ చేసి ఇస్తారు.
గ్యారంటీ ఉంటుంది. గేదెని రీప్లేస్ చేసి ఇస్తాము. రీప్లేస్ చేసి ఇస్తాం మీకు ఏమైనా కంప్లైంట్ ఉంటే.
మీరైతే చెప్పడం అయితే మాత్రం ఒక 2-3 పూట్ల ఉండి పాలు చూసుకోమనే చెప్తారు. బ్రదర్ ఇది ఎన్ని రోజులు అయింది బ్రదర్? ఇది 12 రోజులు అవుతుంది.
ఇది 12 రోజులు అవుతుందన్న.
ఏ కట్టడా ఉందా? కట్టడియా బాయ్? ఓకే, దూడ ఉంది కానీ చనిపోయింది. ఎన్ని ఉన్నాయి బ్రదర్ ప్రజెంట్ పాలు?
దీని దగ్గర 14 లీటర్ రెడీ ఉంది అన్న.
14 లీటర్లు రెడీ ఉన్నాయి. చూసుకోవచ్చు. దీని దగ్గర వచ్చేసి 14 లీటర్స్ పాలు ఉన్నాయి. ఎన్ని అయితే గేదె ఉంటుంది బ్రదర్?
ఇది రెండో ఈత.
రెండు అయితే సెకండ్ లాక్టేషన్ బఫెలో అనేసి చెప్తున్నారు. గుజరాత్ నుంచి వచ్చింది లోడు, ఈరోజు మార్నింగ్ వచ్చింది. వీళ్ళ దగ్గర రెగ్యులర్గా అయితే గేదెలు వస్తూనే ఉంటాయి. వారానికి ఒక 3-4 లోడ్లు వస్తాయి బ్రదర్ ఇక్కడ.
వస్తాయి అన్న,
3-4 లోడ్లు వస్తాయి. 3 బ్రిల్లు రెగ్యులర్గా ఉంటాయి అమ్మకానికి.
రెగ్యులర్గా ఉంటాయి. 70 to 80 animals పక్కా మీకు అవైలబుల్ ఉంటాయి. కౌస్ వచ్చేసి 20 to 30 animals 24/7 ఎప్పుడు మీకు అవైలబుల్ ఉంటాయి.
కౌస్లో ఏమేమి ఉంటాయి బ్రదర్ ఇక్కడ?
మన హెచ్ఎఫ్ జెర్సీ
హెచ్ఎఫ్ జెర్సీ రెండు రెండు
గిరు కూడా వస్తాయి అప్పుడప్పుడు, కానీ హెచ్ఎఫ్ జెర్సీ అయితే రెగ్యులర్గా దొరుకుతాయి మన దగ్గర.
ఎక్కువ ఎక్కువ రెగ్యులర్గా దొరుకుతాయి. గేదెలలో అయితే 3 బ్రిల్లు ఉంటాయి, ఆవులలో అయితే 2 బ్రిల్లు రెగ్యులర్గా ఉంటాయి. ఆవుల ధరలు ఎట్లున్నాయి బ్రదర్ ప్రజెంట్? మినిమం ఒక 65, 65
మా 55 నుంచి 80, 85 వరకు ఉన్నాయి.
ఆవుల ధరలు అయితే. ఇక్కడ కొన్నోళ్ళకు గ్యారంటీ ఏమో అంటే ఏమేమి ఇస్తారు బ్రదర్?
పాల గ్యారంటీ ఇస్తాం ఖచ్చితంగా, యానిమల్ గ్యారంటీ కూడా ఇస్తాం.
పాల గ్యారంటీ ఖచ్చితంగా ఉంటుంది, అనిమల్ గ్యారంటీ కూడా ఇస్తారు. 3 పూటలకు అయితే మీరు పాలు అయితే చూసుకు.
3 పూటల ఇక్కడ ఉంది, చెక్ చేసుకొని తీసుకొని పోవాలి.
మినిమం రేట్లు ఎంత ఉన్నాయి బ్రదర్ ఇప్పుడు?
1,00,000 నుంచి 1,50,000 దాకా ఉన్నాయి.
మినిమం అయితే 1,00,000 గేదె.
1,00,000.
ఒక వానల కాలంలో అయితే ఇప్పుడు వానల కాలంతో పోల్చుకుంటే ఎండాకాలంలో ఒక 10,000 15,000 ఫరక్ కనిపిస్తుంది గేదె మీద.
ఇక
ఎంత తేడా ఉంది బ్రో?
ఇప్పుడు బయట చూసుకుంటే మీకు రేట్లు ఎక్కువనే ఉన్నాయి, కానీ మన దగ్గర అయితే పాత రేట్లకు కంటిన్యూ చేస్తున్నాం. రైతులను ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా తక్కువనే ఇస్తున్నాం మనం.
బయట ఎట్లున్నాయి రేట్లు హైదరాబాద్?
బయట 70, 80 చెప్తున్నారు, 1,70,000, 1,80,000 చెప్తున్నారు, 2 లక్షలు కూడా చెప్తున్నారు. ఇదే బర్రె మీకు చూసుకున్నట్టయితే.
1,70,000 1,80,000 కూడా నడుస్తున్నాయి. ఫీడింగ్ విషయానికి వస్తే ఇక్కడ ఏమేమి పెడుతుంటారు బ్రదర్ మీరు ఫీడింగ్ ఇక్కడ?
మన దీని ఫీడ్ వచ్చేసి పత్తి చెక్క, కందిపొట్టు, గోధుమ పొట్టు.
ఒక్కొక్క దానికి ఎన్ని కిలోలు పెట్టాలి బ్రదర్?
2 కిలోలు పత్తి చెక్క పెడతాం, కిలోన్నర కందిపొట్టు, అర్ధ కిలో ఇది గోధుమ పొట్టు మీద చల్లేస్తాం అంతే.
అంతే. మీరు సూపర్ నేపియర్ అంటే ఇక్కడ కాదు
అంటే ఇవి మన దగ్గర ఇప్పుడు రైతులు తీసుకువెళ్ళిన వాళ్ళు పెట్టుకోవాలి ఖచ్చితంగా, ఇంకా పాలు పెరుగుతాయి మంచిగా అట్లా మెయింటైన్ చేసుకుంటే.
పెట్టుకోవాలి. ఓకే, ఈడేంటంటే వస్తుంటాయి పోతుంటాయి కాబట్టి
మన దగ్గర ఒక్క రోజు 2 రోజుల కన్నా యానిమల్స్ ఎక్కువ ఉండవు కాబట్టి మనం జొన్న కుట్టి మీదనే నడిపిస్తాం.
ఎక్కువ ఉండవు.
అట్లా.
ఓకే, ఇప్పుడు ఎంత పడచ్చు బ్రదర్ ఇది రేట్ చెప్పడం అయితే ఎంత చెప్తుంటారు ఈ గేదెలు?
ఇది మనము 140 చెప్తున్నాం అన్న.
140 చెప్తున్నారు. చూసుకోవచ్చు. క్యాటిల్కి వచ్చేసి 140 చెప్తున్నారు, 1,40,000. మ్యాక్సిమం వచ్చేసి అక్కడ మొత్తం ఈ నెట్ బ్రదర్ తెచ్చింది మీరైతే?
ఇన్నే తెస్తాం అన్న.
ఈయనే
అట్లా కొన్ని కొన్ని డెలివరీ అట్లా గాబన్ తెస్తాం.
మ్యాక్సిమం గాబన్ తయారు కదా మొత్తం మ్యాక్సిమం ఈ నెట్.
తేము మొత్తం ఇన్నే తెస్తాము. 2-3 లోడ్లలో ఒకటి రెండు అట్లా మీకు ప్రెగ్నెంట్ ఉన్నాయి వస్తాయి.
ఎట్లా మీరు అక్కడికి వెళ్ళి పాలు చూసుకుంటారా?
చూస్తాం.
ఎన్ని పూట్ల పాలు చూసుకొని తెస్తారు?
2 డేస్ అట్లా మొత్తం చెక్ చేసుకొని మొత్తం హడ్డర్ గిడ్డర్ అంతా చెక్ చేసుకొని తీసుకొని వస్తాం అట్లా.
ఓకే, హర్యానా మీరు హర్యానాకి అయితే హర్యానా, గుజరాత్కి అయితే గుజరాత్, అదే ఈ రెండు ఏరియాలకి వెళ్ళి మీరే ఒక 2-3 పూట్ల
హర్యానా, గుజరాత్, గుజరాత్ నుంచి మన జాఫరాబాది Bunny ఎక్కువ తీసుకొస్తాం. హర్యానా నుంచి ముర్రా తీసుకొస్తాం.
ముర్రా తీసుకొస్తారు. పక్కా మీరు అక్కడైతే పాలు పాలదారులు మొత్తం
అన్ని మా చేతులతో చెక్ చేసి తీసుకొని వస్తాం.
చెక్ చేసుకొని తీసుకుంటారు. దాని తర్వాత లోడ్ చేస్తారు.
అంతే.
లోడ్ చేసి ఎన్ని రోజులకు వస్తాయి బ్రదర్ ఇక్కడికి మామూలుగా?
లోడ్ చేసిన 6 to 7 డేస్కి వస్తాయి.
6 to 7 days. అంటే ఆవులు ఉంటాయి, పగలంతా ఏమంటారు దించుకొని దానిలో
పగలంతా దించి మేపుతారు తిప్పి, నైట్ అంతా ట్రావెల్ చేపిస్తారు.
నైట్ మొత్తం ట్రావెలింగ్ ఉంటుంది. ఇది జాఫరాబాద్లో పంచకళ్యాణ్ ఉంది. ఇది ఈయన ఎన్ని రోజులు అవుతుంది బ్రదర్?
8 రోజులు అవుతుంది అన్న.
ఈ డేస్ ప్రజెంట్ ఇది ఈయన 8 రోజులు అవుతుందంట.
ఆ పక్కన
పాలు ఎన్ని ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర?
14 లీటర్లు రెడీ ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు ప్రజెంట్ 14 లీటర్లు ఉన్నాయి. చూసుకోవచ్చు. దీని దగ్గర అయితే 14 లీటర్లు పాలు అయితే రెడీగా ఉన్నాయి అనేసి కూడా చెప్తున్నారు. అంటే ఇంకా కొన్ని పెరగవచ్చా పాలు?
పెరుగుతాయి కదా
8 రోజులు అంటే ఒక 20 రోజులు ఒక పూర్తిగా పాలు.
మనం, అది మంచిగా దానా పట్టిందంటే ఆటోమేటిక్ పెరుగుతాయి పాలు.
అంటే దట్టు ఇప్పుడు గుజరాత్ నుంచి లోడ్ వచ్చింది కాబట్టి ఇది పూర్తిగా రికవరీ అయ్యి పాలు ఇచ్చేసరికి కూడా ఒక 1 వీక్ టైం పడుతుందా రికవరీ అయ్యే గేదెలు?
1 వీక్ పక్క పడుతుంది. ఇప్పుడు ఇవాళ మార్నింగే వచ్చింది కదా ఇది మన దగ్గర.
బ్రదర్ ఇది ఏది బ్రదర్ బ్రీడ్?
ఇది వచ్చేసి హర్యానా నుంచి ముర్రానా.
Haryana Murrah. ఎన్ని రోజులు అయింది బ్రదర్ ఇది ఈయన?
ఇది ఈయన 8 రోజులు అవుతుంది. మన ఫామ్ లోకి వచ్చి 2 డేస్ అవుతుంది.
ఓకే, ఈయన 8 రోజులు అవుతుంది. ఇక్కడికి మనకు ఇక్కడికి రాయల్ డైరీ ఫామ్కి వచ్చి 2 డేస్ అవుతుంది. ప్రజెంట్ పాలు ఎన్ని ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర?
దీని దగ్గర 14 లీటర్స్ రెడీ ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు ప్రజెంట్ 14 లీటర్స్ ఉన్నాయి. చూసుకోవచ్చా కొనాలనుకున్న వాళ్ళు?
చూసుకోవచ్చు. ఒక 2-3 డేస్ ఇక్కడనే ఉండి మంచిగా చెక్ చేసుకొని తీసుకొని పోవాలి. అకామిడేషన్ ఉంది మీకు, ఫుడ్ అంతా ప్రొవైడ్ చేస్తాం.
ఎంత చెప్తున్నారు బ్రదర్ దీని రేటు?
ఇది 1,50,000 చెప్తున్నాం అన్న.
150, 1,50,000.
1,50,000
సో 1,50,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ అయితే, ఫిక్స్ అయితే ఏం కాదు, అంత ఇంత అయితే రేట్ అయితే తగ్గుతుంది. కొన్న తర్వాత మనకు మళ్ళీ అంటే చౌరస్తా దగ్గర ఏమైనా చూపించుకొని మనకు రిసిప్ట్ అట్లా ఏమైనా ప్రొవైడ్ రిసిప్ట్ ఏమైనా ఉంటుందా?
ఇస్తారు కదా అన్న, బిల్ ఇస్తాం.
బిల్ ఇస్తారు. బ్రదర్ ఇప్పుడు మనకు ఎవరికైనా సరే PMEGP loan ద్వారా ఎవరికైనా కావాలనుకుంటే మనకు కొటేషన్ ఇస్తారు, మొత్తం డాక్యుమెంట్ ప్రొవైడ్ చేస్తారా?
అంటే కొటేషన్ ఇస్తాం మనం, కొటేషన్ ఇస్తాం మొత్తం చేస్తాం.
సో ఎవరికైనా సరే మీరు PMEGP loan ద్వారా ఒకవేళ శ్రీనిధి ద్వారా దీని ద్వారా మీకు గేదెలు కావాలనుకున్నా కానీ సరే వీళ్ళు మీకు కొటేషన్ మీకు ఏది కావాలనుకున్నా కానీ సరే ప్రొవైడ్ చేస్తారు.
బ్రదర్, ఇది బ్రీడ్ బ్రదర్?
ఇది వచ్చేసి Haryana Murrah.
Haryana Murrah. ఎన్ని ఈత గేదె ఇది?
ఇది రెండో ఈత ఇది.
రెండో ఈత గేదె. ఎన్ని ఉన్నాయి బ్రదర్ ప్రజెంట్ దీని దగ్గర పాలు?
7 లీటర్లు రెడీ ఉన్నాయి పూటకి.
పూటకి 7, రోజుకు 14 లీటర్లు. ఎన్ని రోజులు అయింది బ్రదర్ ఇది ఈని?
ఇది ఈయన 9 రోజులు అవుతుందన్న.
9 రోజులు అవుతుంది. రేట్ ఎంత చెప్తున్నారు?
దీన్ని 150 చెప్తున్నాం రేట్.
150 చెప్తున్నారు. తీసుకోవచ్చు. రేట్ వచ్చేసి 1,50,000 చెప్తున్నారు. ప్రజెంట్ 14 లీటర్లు పాలు ఉన్నాయి. రెండు పూటలు చూసుకోవచ్చు అంట, పాలు కూడా చూసుకుని తీసుకోవచ్చు. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు రేటు కూడా. మీకు 3 బ్రీడ్లు ఎప్పుడూ ఉంటాయి. ఏ బ్రీడ్ కావాలనుకున్నా సరే సెలెక్ట్ చేసుకోవచ్చు, వచ్చి చూసుకొని తీసుకోవచ్చు అన్ని విధాలుగా. ఇది హర్యానా ముర్రా జాతి గేదె. ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర పాలు?
దీని దగ్గర 12 లీటర్స్ రెడీ ఉన్నాయి అన్న.
12 లీటర్స్ ప్రజెంట్. ధర ఎంత చెప్తున్నారు?
దీన్ని 140 చెప్తున్నాం.
140. 12 లీటర్లు రెడీ ఉన్నాయి. రెండో ఈత పడ్డా. చెప్పడం అయితే 1,40,000 చెప్తున్నారు. దూడ ఉందా బ్రదర్?
ఉంది.
దూడ ఉంది దీనికి. ఎవరైనా సరే గేదెలు కొనేవాళ్ళు ఇక్కడే కాదు ఎక్కడైనా సరే గేదెలు కొనేవాళ్ళు 2-3 పూటల పాలు చూసుకోవాలా, దారాలు చూసుకొని నడిపించుకొని పళ్ళు చూసుకొని మొత్తం అన్ని ప్రాపర్గా ఉంటేనే ఎక్కడైనా సరే కొనుగోలు చేసుకోవాలా. బ్రదర్ ఇది బ్రీడ్?
ఇది వచ్చేసి హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్. ఎన్నో ఇప్పుడు గాబనా?
ఇది గాబుందన్న, డెలివరీకి ఉంది.
ఎన్ని రోజులు టైం ఉంది బ్రదర్?
ఇంకా 4 రోజులు డెలివరీకి టైం ఉంది దీనికి.
అంటే ఒక మొత్తానికి వచ్చి 1 వీక్ లోపలనే చూసుకోవచ్చు.
1 వీక్ లోపల.
సైజు కూడా ఇది పెద్ద సైజు ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. రేట్ ఎంత చెప్తున్నారు బ్రదర్?
దీన్ని 85 చెప్తున్నాం అన్న.
85. ఇప్పుడు ఇంత ఎన్నో అవుతావు ఇది?
ఇది మూడో ఈత.
మూడో ఈత. ఎక్స్పెక్టేషన్ ఎంత బ్రదర్? అంటే కొన్నోళ్ళు ఎంత ఎక్స్పెక్ట్ పెట్టుకోవచ్చు దీనికి పాలు
మనం ఫస్ట్ తీసుకున్న దగ్గర అయితే 18 లీటర్స్ పక్కా ఉండే వాళ్ళ దగ్గర. ఈసారి 20 లీటర్స్ పక్కా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? చూసుకోవచ్చు. ఆవు ధర అయితే చెప్పడం అయితే 85 చెప్తున్నారు. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. బ్రదర్ ఇక్కడ గాబన్ ఉంటాయి ఆవులలో, మీకు ఇక్కడ ఈనె ఆవులు ఉంటాయి, ఈనేసిన ఆవులు ఉంటాయి, రెండు ఉంటాయి.
అవును అవును,
అంటే ఒక 10-15 రోజులు ఈనె ఆవులేనా అన్ని గాబన్ అంటే?
అంతే. 4-5 రోజులు, 10 రోజుల దాకా కూడా ఉండదు. 4-5 రోజుల డెలివరీకి ఉన్న ఆవులు ఉంటాయి మన దగ్గర ఎక్కువ.
ఈనేసిన ఆవులు అంటే ఒక ఈని ఒక జున్ను పాల మీద ఉన్నట్టు ఒక 10 రోజుల లోపల ఉన్నట్టు.
అట్లాంటివి ఉంటాయి.
ఓకే. ఇది పాడి ఆవు బ్రదర్. ఇది ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
ఈయన 2 రోజులు అవుతుందన్న.
2 రోజులు అవుతుంది. జున్ను పాల మీద ఉంది ఇది ఆవు.
జున్ను పాల మీద ప్రజెంట్ 7-7 లీటర్లు జున్ను పాలు రెడీ ఉన్నాయి పూటకి.
ఎన్ని ఉన్నాయి బ్రదర్ ప్రజెంట్ పాలు? ప్రజెంట్ 7 ఉన్నాయి. రోజు మీద 14 లీటర్లు రెడీ ఉన్నాయి. రేట్ ఎంత చెప్తున్నారు బ్రదర్ దీన్ని?
ఇది వచ్చేసి 70,000.
70,000. రేట్ అయితే 70,000 చెప్తున్నారు. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. సైజు అడ్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు. పాలు చూసుకునే తీసుకోవచ్చు ఆవులకైనా కానీ సరే. దూడ ఉందా బ్రదర్ దీనికి?
ఉంది, ఫీమేల్.
ఫీమేల్ ఉందా మేల్ ఉందా? ఫీమేల్. ఆడదూడ ఉందనేసి చెప్తున్నారు.